ప్రైజ్లో అందరూ బాగున్నారండి. Abhinav johnson channel welcome అండి. ఈరోజు మన ఛానల్లో Abhinav Johnson ఛానల్లో గోరుచిక్కుడు విత్తనాలతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈరోజు నేర్చుకుందాం. ఇది గోరుచిక్కుడు విత్తనాలు అండి తీసుకున్నాం. వంద గ్రాముల పైన తీసుకున్నాము. మూడు టమాటాలు, కావాల్సినంత టమాటా, మూడు టమాటాలు చాలు. టూ ఆనియన్స్, త్రీ మిర్చీస్ అండి, గ్రీన్ మిర్చీస్, కొంచెం కరివేపాకు, మసాలా కోసం అల్లం వెల్లుల్లి, అలాగే ఇక్కడ గసగసాలు, పో పొమ్గ్రానైట్ సీడ్స్ ఉన్నాయి దీంట్లో. అలాగే కొన్ని ఉన్నాయండి మిరియాలు, అవి తీసుకున్నాను మసాలా పేస్ట్ కోసం. తగినంత ఆయిల్, తాలింపు గింజలు, తగినంత కారం, పసుపు, ఉప్పు. ఇంతవరకు చాలండి. చాలా చక్కగా సింపుల్గా గోరుచిక్కుడు విత్తనాలతో మసాలా కర్రీ అలాగే గ్రేవీగా చేసుకోవాలని నేర్చుకుందాం ఈరోజు. చాలా మంచిది, హెల్త్కి మాత్రం. ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. Thank you. First ఈ గోరుచిక్కుడు విత్తనాలన్నీ నానేసుకు ఉడకపెట్టుకుందాం, బౌల్ చేసుకుందాం వాటర్లో వేసి. కొంచెం తగినంత సాల్ట్ వేసుకుందాం. దా ఆనే కర్రీలో కూడా వేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ వద్దు, సరిపోతుంది. తీసుకుపోయి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది బాగా కొంచెం బాగా మెత్త మెత్తగా అయ్యేదాకా ఉడికేదాకా పెట్టుకుందాం. అంతలేక మసాలా రెడీ చేసి పెట్టుకుందాం పేస్ట్. ఇవి గసగసాలు ఐదు ఉన్నాయి కదా, గుమ్మడి విత్తనాలు నానేసుకున్నాను ముందే, అవి వేసేసుకుందాం. చాలు, కొంచెమే కదా మట్ట సంగ చాలు. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి, ఇదంతా పేస్ట్ చేసేసుకుందాం క్యాప్ వేసుకొని. ఇదిగోండి ఇలా దంచేసానండి. మిక్సీ పనిచేయలేదండి, మిక్సీ జారు కొంచెం మట్టికేసింది, ఇంకా దంచేసాను. పేస్ట్ తీసి పెట్టేసుకుంటాను, మసాలా పేస్ట్. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూస్తే ఇదిగోండి చక్కగా ఉడికిపోయాయి. చూడండి చక్కగా ఉడికిపోయాయి. స్ట్రైన్ చేసుకోవటం ఇది తీసేసుకొని చక్కగా స్ట్రైన్ చేసేసుకున్నాం. ఇది పొయ్యి మీద వేరే కళాయి పెట్టేసుకొని ఎటువంటి వాటర్ లేకుండా చేసుకుందాం ఫస్ట్.
ఇదిగోండి, చక్కగా బాగా హీట్ ఎక్కింది, చాలు. తగినంత ఆయిల్ పోసేసుకుందాం. హీట్ చెక్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, తాలింపు గింజలు వేసేద్దాం. అలాగే వెల్లుల్లిపాయలు రెండు కచ్చపచ్చ దంచుకొని వేసుకుందాం, బాగుంటుంది. సరిపోతుంది. హీట్ ఎక్కేసింది, బాగా ఇది కూడా అయిపోతుంది. ఇవన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక వన్ బై వన్ వేసేసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాం. ఇవి దోరగా వేయించుకుందాం, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకుందాం, బాగుంటుంది. గ్యాస్ ఇచ్చేసి కొంచెం కరివేపాకు వేసేద్దాం. ఇలా కట్ చేసి వేసుకుందాం, బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. తీసేయకుండా ఉంటుంది, కర్రీలో కలిసిపోద్ది కదా. ఇది ఒకసారి రెడీ అయిపోయింది. ఇలా బౌల్ అయితే చాలు, సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాం లైట్గా. ఇదిగో టమాటా తరిగి పెట్టుకున్నాక అది కూడా వేసేద్దాం. బౌల్ అయిపోద్ది, చక్కగా హీట్ అయిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకుందాం దీంట్లోకి. ఇందాక చిక్కుడు విత్తనాలు వేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం కొంచెం చాలా ఎక్కువ వద్దు, సరిపోతుంది. ఇలాగా చాలు.
అలాగే చిక్కుడు విత్తనాలు కూడా వేసేద్దాం. చక్కగా దీంట్లో మొత్తం కలిసిపోయింది, ఉడికిపోయింది బాగా. చాలా బలమైన ఫుడ్ అండి ఇది, మంచి స్ట్రెంగ్త్ ఇస్తుంది పిల్లలకి అందరికీ. ఇలా వారానికి ఒకసారి రెండు సార్లు చేసి పెట్టుకుని చాలా బాగుంటుంది ఆరోగ్యానికి. కొంచెం బౌల్ అవనిద్దాం, ఉడికినది. సో చూద్దాం ఎలాగుందో. ఇంకోండి చక్కగా ఆయిల్ ఎంత పైకి వచ్చేసింది కదా, తేలింది, చక్కగా కుక్ అయిపోయింది, మొత్తం పట్టింది. పసుపు కారం వేద్దాం దీంట్లోకి, సరిపోతుంది. మనం తీసి పెట్టుకుంటా సరిపోతుంది చక్కగా. కొంచెం కారం కూడా వేసేసుకుందాం, తగినంత కారం. కొంచెం మగ్గనిద్దాం ఇలాగా కాసేపు. చూద్దాం ఎలాగుందో. అయిపోయింది, చక్కగా మగ్గిపోయింది. కారం పసుపు బాగా దీన్ని పట్టింది మొత్తం. చూడండి ఎక్కడ ఏం లేకుండా. దీంట్లో తగినంత నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఇది మరిగించేసి దీంట్లో మసాలా ఏదైనా దంచి పెట్టుకుంది, బాగుంటుంది. కొంచెం ఇవ్వండి, చక్కగా వచ్చింది కదా. ఇంత దంచి పెట్టుకున్నాం కదా గసగసాలు అన్ని పేస్ట్ అంతా, అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లోకి వేసేద్దాం. కమ్మని స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది, మష్రూమ్ స్మెల్ వస్తుంది అసలుకి. ఒకసారి మీరు కూడా ఇలా చేసుకొని దాని టేస్ట్ ఎలాగుందో చూసి కామెంట్లో పెట్టండి. చక్కగా రెడీ అయిపోయిందండి ఇది. కొంచెం మగ్గనిద్దాము, రెడీ అయిపోద్ది. చాలా మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్ స్మెల్ లాగా వస్తుంది, నాన్ వెజ్ లాగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇవ్వండి, అయిపోయింది. కొంచెం మూత వేసి పెట్టేద్దాం, మగ్గనిద్దాం. ఇవ్వండి, చక్కగా రెడీ అయిపోయింది చూడండి. గోరుచిక్కుడు విత్తనాలుగా గ్రే మసాలా కర్రీ చక్కగా రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇంకొంచెం మరగనిద్దాము, కొంచెం పైకి వస్తే ఆయిల్ బాగుంటుంది. ఇంకా చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా అయిపోయింది కర్రీ, ఆఫ్ చేసుకోవటమే. ఇంకోండి, కొంచెం దగ్గరికి వచ్చింది చక్కగా. చాలా ఇలాగ ఉంటే చాలు. మంచి స్మెల్ వస్తుందండి మాత్రం, అసలుకి నాన్ వెజ్ స్మెల్ వస్తుంది చాలా చక్కగా. కడుపు నిండా తినచ్చు అన్నం మాత్రము. కమ్మని వాసన వస్తుంది. మష్రూమ్స్, మటన్, చికెన్ లాగా కాసుకుంటా కదండి, అలాగే ఉందండి స్మెల్ మాత్రం. చాలా బాగుంటుంది టేస్టీగా. అన్నీ సరిపోయాయి మటసంగా.